మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. అంటే నీ ముందర బూర ఊదింపవద్దు అంటే నీవు చేసిన మేలుని జనాలు అందరి ఎదుట చాలా గొప్పగా చెప్పుకోవద్దు. నువ్వు చేసే మేలు రహస్యంగా ఉండని, ఎవరికి తెలియకుండా నువ్వు చేసే మేలుని ఉండేలాగా చూసుకో. జనులు నిన్ను పొగిడినారంటే, అంటే నీ ఉద్దేశం జనులందరి ఎదుట కూడా నాకు మంచి పేరు రావాలి అని నువ్వు అనుకొని ధర్మం చేస్తే దానికి ఫలం దొరకదు అనేసి దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు చేసే మేలు మనస్ఫూర్తిగా ఉండాలి. రెండోది దేవుని కోసం చేయాలి, మనుషులను ఆదుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనము దేవుని యొద్ద నుండి ప్రతిఫలం పొందుకుంటామనేసి దేవుడు చెబుతూ ఉన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 1 నుండి.